హాయ్ అండి, welcome to Aashritha Vlogs. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము మా వినాయక చవితి ఎలా చేసామో వీడియో మొత్తం తీసి నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. వీడియోను పూర్తిగా చూడండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం పండుగ అంటేనే పిండి వంటలు, అన్ని అలంకరణలు ఉంటాయి కదా. వినాయక చవితికి అయితే ఇంకా పెద్దగా ఉంటుంది. ఇలా మేము ఒక 2 రోజుల ముందే బేగం బజార్లో ఉన్న అజీజ్ ప్లాజాకు వెళ్ళి మండపానికి కావలసిన దండలు, అక్కడ క్లాత్ అన్నీ కొని తెచ్చుకున్నామండి. ఇలా ఇది అజీజ్ ప్లాజాలో ఉంది. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉందండి. ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా అవైలబుల్లో ఉన్నాయి. చాలా బాగా అనిపించాయి మాకు. మేము అలా తెచ్చుకొని ఇలా మండపాన్ని ఇంట్లోనే తయారు చేయించుకున్నాం. మేము ఇలా ఉన్న టేబుల్కు ఇలా కట్టెలు కొట్టి మండపం ఏర్పాటు చేసుకున్నామండి. ఇలా మేము బేగం బజార్లో కొనుక్కొచ్చిన దండలు అన్నీ పెట్టి ఇలా మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నామండి. ఇదండి మా మండపం. ఇలా ఒకరోజు ముందుగానే మండపాన్ని ఇలా తయారు చేసి పెట్టుకున్నామండి. మేము బేగం బజార్లో కొనుక్కొచ్చిన దండలు, ఆ లైట్లు అన్నీ ఇలా పెట్టుకున్నాం. మా వినాయకుడిని జర పెద్ద వినాయకుడిని తెచ్చుకున్నామండి. దానికి సరిపోని చేసి ఇలా పెట్టుకున్నాం. పండుగ నాడు ఉదయమే లేచి మన ఇంటి పని అంతా ముగించుకొని తల స్నానం చేసిన తర్వాత ఇలా నైవేద్యం పెట్టడానికి తాలికల పాయసం చేస్తాం కదా, దానికోసం నేను అరకిలో గోధుమ పిండి తీసుకుని అందులో ఒక పిడికెడంత పిండిని తీసుకుని ఇలా తాలికలు చేసుకుంటున్నానండి. మిగిలిన పొడి పిండిని పాలతో కలిపి మనం మరిగించుకున్న నీటిలో పోసుకుంటాం కదా. ఇలా ముందుగా తాలికలు తాల్చుకోవాలండి. ఈ తాలికలన్నీ సన్నగా తాల్చుకుంటే త్వరగా ఉడుకుతాయి, మందంగా తాల్చుకుంటే కొంచెం టైం పడుతుంది, త్వరగా ఉడకవు. కాబట్టి సన్నగానే తాల్చుకోవాలి. ఇలా ఒక మందపాటి గిన్నె పోసుకొని మనం ఎంతైతే పాయసం వండాలనుకున్నామో దానికి సరిపోని నీళ్ళు పోసుకోవాలి. నేను అరకిలో పిండి తీసుకున్నాను కాబట్టి హాఫ్ లీటర్ వరకు నీళ్ళు పోసుకున్నాను. ఇంకొక హాఫ్ లీటర్ పాలు పోస్తానండి. మొత్తం మనకు లీటర్ కంటే కొంచెం ఎక్కువ పడతాయి. ఆ నీళ్ళ క్వాంటిటీ పాల క్వాంటిటీ కలిపి చూసుకోవాలి, లేకపోతే పాయసం చాలా పలచగా వస్తుంది. ఎక్కువ నీళ్ళు పోస్తే పలచగా వస్తుంది, తక్కువ నీళ్ళు పోస్తే గట్టిగా అవుతుంది. గట్టిగా అయినా బాగోదు, నీళ్ళు నీళ్ళైనా బాగోదు. మనకు మీడియంగా ఉండాలి పాయసం, దానికి సరిపోని కొలుసుకొని పోసుకోవాలి. ఇలా నేను అరకిలో గోధుమ పిండికి ముప్పావు కేజీ వరకు బెల్లం తరిగి పెట్టి అవి ఉడికిన తర్వాత అందులో వేసి కలుపుకున్నానండి. బెల్లం కరిగే వరకు ఇలా అరకిలో గోధుమ పిండిలో అర లీటర్ పాలు పోసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. కొంచెం నీళ్ళు కూడా చేర్చి ఇలా ఉండలు లేకుండా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మనం పాలు పిండిలో కలుపుకొని పోస్తే బెల్లం కరిగినా కూడా మనకు పాలు విరగవు. లేకపోతే ఇలాగే బెల్లంతో పాటు నీళ్ళు ఇందులో పోసేస్తే ఆ బెల్లంలో ఉన్న ఉప్పు కారణంగా పాలు విరుగుతాయి. అందుకని ఇలా పిండి కలుపుకొని పోసుకుంటే చాలా ఈజీగా ఉడుకుతుంది పాయసము, మళ్ళీ విరగవు పాలు. ఇలా అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాల్లో ఇలా నెమ్మదిగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్య కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మనం పాలు కలిపిన పిండి పోయగానే గట్టిగా అయ్యి అడుగు మాడిపోతుందండి. మాడిపోకుండా చూసుకోవాలి. పాయసం ఎప్పుడైనా మాడిపోతే రుచి మారిపోతుంది. ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి కదా, దానికోసం నేను కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పులు ఇలా చిన్న చిన్న రోల్లో వేసుకొని కొంచెం మెదగ కొట్టుకున్నాను. కడాయి పెట్టుకొని స్టవ్ మీద ఒక 3 నుంచి 4 వరకు నెయ్యి టేబుల్ స్పూన్ల నెయ్యి పోసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం మరిగాక ఇందాక దంచి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసుకొని అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయేలా. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని మనకు కిస్మిస్లు లావయ్యాక ఫ్రై అయినట్టు గుర్తండి. అది తీసుకొచ్చి ఇందాక మనం ఉడికించుకున్న పాయసంలో పోస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని మనం పోసిన ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో కలుపుకోవాలి. ఇంతేనండి పాల తాలికల పాయసం. చాలా ఈజీ, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇక వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు. ఈ ఉండ్రాళ్ళ కోసం నేను ఒక మందపాటి గిన్నె పెట్టి ఒక గ్లాసు నీళ్ళు పోసాను. దానికి సరిపోను బెల్లం కూడా వేసుకున్నాను. అది 50 గ్రాముల వరకు ఉంటుంది. కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, ఒక 15 నుంచి 10-15 వరకు మిరియాలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేస్తే మనకు ఉండ్రాలు చాలా బాగా వస్తాయి. ఒక్కొక్కరు ఒక పద్ధతిలో చేస్తారు. నేనైతే ఇలాగే చేస్తాను. ఏ గ్లాసుడైతే నీళ్ళు పోసుకున్నామో అదే గ్లాసుడు పిండి పోసుకొని మనం ఇలా మొత్తం కలుపుకోవాలి. ఆ నీళ్ళన్నీ దీనికి కలిసేలా కలుపుకొని చల్లారిన తర్వాత ఆ పిండిని ఇలా కొంచెం కొంచెం తీసుకొని మెత్తగా మర్దన చేసుకొని ఉండ్రాలు చేసుకోవాలి. ఇది చాలా ఈజీ అండి. ఇలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మనం ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు. నేనైతే ఇదే పద్ధతిలో చేస్తాను. కొంతమంది మధ్యాహ్నం స్టవ్ పెట్టి చేసుకుంటారు బెల్లం పచ్చి కొబ్బరి వేసి, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇలా కూడా అప్పుడప్పుడు చేసుకోవాలి, అలా కూడా చేసుకో. ఇలా అంతా చేసుకొని ఆ పిండిని మర్దన చేసి మనం ఉన్న మౌల్డ్లో పెట్టి ఇలా ఒత్తుకుంటే డిజైన్ వస్తుంది. ఇది అంత వద్దు నాకంటే ముద్దలు గుండ్రగా చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళది, మన ఓపికను బట్టి అండి. ఇలా నేను ఈ మౌల్డ్ మన బేగం బజార్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను నేను. ఇందులో వేస్తే మాత్రం చాలా బాగా వచ్చింది డిజైను. ఇలా అన్నీ నేను చేసుకున్నాను. ఇలా ఓపికగా చేసుకోవాలండి.
ఇలా అన్నీ చేసుకొని నాకు ఒక 15 నుంచి 20 వరకు వచ్చాయి ఆ పిండికి. వీటన్నిటిని నేను ఇడ్లీ కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నానండి. ఈ ఇడ్లీ కుక్కర్లో సగానికి కొంచెం తక్కువ నీళ్ళు పోసి ఇలా జల్లి గిన్నె పెట్టుకున్నాను. నాకు అక్కడి వరకు అది సరిపోయింది ఆ గిన్నె. అలా పెట్టి పైనంగా ఇవన్నీ ఒక్కొక్కటిగా లైన్గా పేర్చుకొని ఇలా అన్నీ లైన్గా పేర్చుకొని పైనంగా ఆ కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక పావు గంట సేపు ఉడికించుకున్నానండి. చాలా బాగా ఉడికాయి. ఈ లోపుగా మేము ఇలా అన్ని పూజకు కావలసిన ఆ ప్రమిదలు అవన్నీ ఇలా నీట్గా తోముకున్నాను. పీతాంబరి వేసి అవి ఉడికే లోపల ఇవంత పని తీరిపోయిందండి నాకు. ఇలా అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇలా పీతాంబరి వేసి తోమితే మనకి తెల్లగా అవుతాయండి ఇత్తడి పాత్రలు. ఇలా మేమైతే దేవుడి కాడ సామాన్ అంతా ఇలా పీతాంబరి వేసి రుద్దుకొని నీట్గా కడుక్కుంటాము. ఇలా అన్నీ తోమి మండపం దగ్గర పెట్టుకొని పువ్వులు మా చెట్లకి వెళ్ళిన పువ్వులేనండి ఇవన్నీ. కనకాంబరాలన్నీ మాల కట్టి తలలో పెట్టుకున్నాము. ముందుగా గణపతిని పైన తెచ్చిపెట్టి ఇలా కింద పసుపు గణపతిని చేసుకున్నాము. ఎప్పుడైనా మా ఇంట్లో పూజ మేమే చేసుకుంటామండి. ఇలా పసుపు గణపతిని చేసుకుని పసుపు కుంకుమ పొట్లు పెట్టి అలా ఒక ప్లేట్లో తమలపాకులు పెట్టి ఆ పసుపు గణపతిని ఆ తమలపాకుల మీద పెట్టామండి. ఇలా మా వారి దీపాలు వెలిగించి మేము పుస్తకం చూసుకుంటా మంత్రాలు చదువుతుంటే మా వారు ఇలా ప్రమిదల్లో నూనె పోసి ప్రతిమలు వెలిగించారండి. అలా వినాయకుడి మేము పైనంగా ఒక వస్త్రం కూడా కప్పాము. మనం ఆవాహన చేసిన దాకా ముఖం చూడొద్దని అలా పెట్టామండి. ఆవాహన చేసేటప్పుడు పై కప్పిన వస్త్రం తీస్తాము. ఇలా అన్ని దీపాలు వెలిగించి పూజ ప్రారంభించామండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఇలా ముందుగా పసుపు గణపతికి పూజ చేశామండి. ఇలా పుస్తకంలో ఎలా అయితే ఉందో అలాగే మేము చేసాము. అలా పసుపు గణపతికి పూజ చేసి నైవేద్యం సమర్పించిన తర్వాత ఆ పసుపు గణపతిని కదిలించి పక్కకు పెట్టి ఇప్పుడు మెయిన్ గణపతికి పూజ చేస్తున్నాం. ఇలా మా వారు వస్త్రం తొలగించి గణపతికి బొట్టు కూడా పెట్టి ఆవాహన మంత్రాలు చదువుకున్నామండి. ఇలా వినాయకుడికి మా వారు బొట్టు పెట్టిన తర్వాత ఇలా మేము మంత్రాలు చదువుకున్నామండి. సుముఖచ్చైచ ఏకదంచ కపిలో గజకర్ణక లంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యా పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తద సంగ్రామే సర్వకార్యేషు విఘ్నం తస్య న జాయతే. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటరాజాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం మహాగణపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపం ఆగ్రాపయామి, దీపం దర్శయామి. ఇలా అన్ని నివేదన చేసిన తర్వాత పత్రి కూడా ఇలా సమర్పించామండి. ఓం సుముఖాయ నమః మాచిపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహతిపత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః దుర్వాయుగ్మపత్రం పూజయామి. ఓం హరసూననే నమః దత్తూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహగ్రజాయ నమః అపారమార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః సూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుకాంతపత్రం పూజయామి. ఓం వటవే నమః దాడీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం పాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీవపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఓం ఇభవక్తాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. ఓం గణేశాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి. ఇలా మేము పత్రి అంతా స్వామివారికి సమర్పించామండి. ఇలా అంతా ఏకవింశతి పత్రము అన్నీ సమర్పించి మాకు తెలిసిన పద్ధతిలో చేస్తామండి. అన్నీ చాలా వరకు కొన్ని రాలేదు పత్రాలు, అన్ని వరకు తెచ్చాము, ఇక్కడ దొరకలేదండి. ఇలా అన్నీ పెట్టి పూజ చేస్తాము.
ఇలా దోసపండు కూడా పెట్టామండి నైవేద్యము. తర్వాత అష్టోత్తర శతనామావళి చదివాము. ఓం గజాననాయ నమ, ఓం గణాధ్యక్షాయ నమ, ఓం విఘ్నరాజాయ నమ, ఓం వినాయకాయ నమ. ఇలా అష్టోత్తర శతనామం అయిపోయిన తర్వాత స్వామివారికి మేము చేసిన ఉండ్రాళ్ళు, పాల తాలికల పాయసము, లడ్డు, వండిన ఆకుకూరలన్నీ ఇలా సమర్పించామండి. ఇదండి, ఇలా మేము అన్నీ శ్రద్ధగా చేసాము మా వినాయకుడికి. చూడండి, చివరిలో అన్నీ స్వామివారికి నివేదన చేస్తున్నారు మా గణేష ప్రార్థన. తుండమునేకదంతము తోరపు బొజ్జయున్ వామహస్తమున్ మెండగమురోయి గజ్జలు మెల్లని చూపుల్ మందహాసమున్ కొండగ గొజ్జ రూపమున కోరిన విద్యలనెల్ల నొజ్జయ్యుండెడి పార్వతి తనయా ఓయి గణాధిప నీకు మృక్కెదన్. ఇలా వినాయకుడికి మంగళహారతి కూడా ఇచ్చి ఇలా మొత్తం పూజ చేశామండి. ఇలా అందరూ కూడా చేసుకున్నారనుకుంటాను. బయట వర్షం అయితే జోరుగా పడిందండి. అయినా మేము పూజ బాగా చేసాము. అందరూ ఇలాగే చేసుకోవాలి. అందరికీ మరి ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. నా వీడియోను పూర్తిగా చూడండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.